మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
Burial yard.
మా తల్లి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు? అదేం ఫేవరెట్ ప్లేస్, అదేం ఫేవరెట్ ప్లేస్ తల్లి?
ఏ ఉండకూడదా ఫేవరెట్ ప్లేసెస్?
అమ్మ బాబోయ్,
అట్లుంటది మనతో.
ఫ్యూచర్ లో బై గాడ్ గ్రేస్ కలిస్తే అప్పుడు చూద్దాం.
పెళ్లి చేసుకుంటారా?
అప్పుడు చూద్దాం అన్న.
అట్టయితే చేసుకుంటారా? అయితే కొంచెం కొంచెం ఇంత ఇంత.
అప్పుడా చూద్దాం అన్న. నో.
ఎలా చూస్తున్నాడు ఏంట్రా? ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పరా? చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది?
హాయ్.
హాయ్.
నేను ఎక్కడ చూసినట్టుంది.
ఎక్కడ చూసారు?
చూశాను నేను.
నేనేం హీరోయిన్ కాదే, నేనేం హీరోయిన్ కాదే.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
హీరోయిన్ కాదు, కానీ నేను మిమ్మల్ని ఖచ్చితంగా చూశాను.
లేదు లేదు లేదు.
లేదు ఆ కళ్ళు నన్ను చాలా డిస్టర్బ్ చేసాయి. ఇలా నడిచిపోతుంటే మీ కళ్ళు జిల్ జిల్ అని నాకు ఎక్కడో తెలియని ఒక ఫీలింగ్ వచ్చేసింది.
కాటుక కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుందే.
వచ్చా?
వద్దు.
ఒక సెకండ్ కూర్చుంటాను.
వద్దు, ఎందుకు?
అరే ఏం కాదు, ఒక 2 నిమిషాలు.
వద్దు వద్దు,
ఒక్క 2 నిమిషాలు. అరే నేను చెప్పేదేనండి, ఒకసారి చెప్తాను, చెప్తాను.
కూర్చోండి, అయ్యో.
అరే నేనేం చేయను, నేనేం చేయను మిమ్మల్ని.
చెప్పు.
ఒకసారేనండి, మీ కళ్ళు వరకు ఖచ్చితంగా నేను చూశాను.
అమ్మాయి అమ్మాయి.
లేదు లేదు, ఎక్కడో చూశాను, అర్థం కావట్లేదు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని నేను చూశాను.
ఎక్కడ చూసుంటారు?
లేదు లేదు, చూశాను.
చూసుంటారు.
గుర్తొచ్చింది.
ఎక్కడ చూసారు?
నాకు రోజు ఒక కళ వస్తుంటది, కళలో ఓన్లీ కళ్ళే కనబడుతుంటాయి.
కళ్ళలో కళ్ళ?
ఖచ్చితంగా కళ్ళు.
రెండు కళ్ళు రెండు కళ్ళు నన్ను లాగేసా.
కాదు,
అసలు నేను పిక్చర్లా తిరుగుతున్నాను తెలుసా, కళ్ళ కోసం పిక్చర్లా తిరుగుతున్నాను.
నమ్మలేనంతగా నాకు నచ్చేసాయే.
ఎలా తిరుగుతున్నానంటే నా పర్సులో ఆ ఫోటో, ఒక ఇమాజినేషన్ ఫోటో వేసుకుని పట్టుకుని మరీ తిరుగుతున్నాను.
సమీపానికొచ్చావంటే గుండెల్లో.
నిజంగానే మీ కళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి.
ఆటలాడుకున్నా ఇంకా కొన్ని మిగిలిపోవడం.
మీరు నమ్మరు కదా?
నమ్మట్లేదు.
చూపిస్తానండి. అసలుకి నేను ఎలా తిరుగుతున్నానంటే నేను చాలా డిస్టర్బ్ అయిపోయినా.
నా మనసులోకి హో
చూడండి, సేమ్ టు సేమ్ కళ్ళు.
కాదు, అసలు కాదు.
చూడండి, అదే కళ్ళు, అదే ముక్కు.
అసలు ఆ కళ్ళు వేరు, నా కళ్ళు వేరు,
అందమైన ప్రేమ రాణి ఉత్తరాలలో పిచ్చి రాతలే.
లేదు,
చూడండి, బాగా చూడండి, మీరు చూడండి, అదే ఎంత ఉన్నాయో ఎగ్జాక్ట్ గా అంతే ఉన్నాయి.
పూవే కాదల్ పూకుం పూవే.
అసలు మీ కళ్ళు ఎంత నెమలి కళ్ళలాగా ఉన్నాయి.
కాదు,
ఓ బంగారు రంగుల చిలక.
ఎక్కడో డ్రాయింగ్ వేసుకొని తీసుకొచ్చావు. అది కాదు కాదు కాదు, నాకు అలా అనిపించట్లే.
డ్రాయింగ్ కాదు, నా డ్రీమ్ గాలు, నా డ్రీమ్ గాలు, నా డ్రీమ్ గాలు మీరే.
కాదు,
లేదు, అచ్చం అలాగే ఉన్నాయి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ముక్కు, లిప్స్, యాస్టీస్ చూడండి బాగా చూడండి.
ఎక్కడో డ్రా చేసుకొని తీసుకొచ్చినట్టు ఉంది.
తెలుగుదనం అట్టే ఉట్టుపడుతుంది
లేదు,
మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది.
నిజంగా.
అవి ఇవి వేరు, డిఫరెంట్.
లేదు లేదు, మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
లేదు లేదు, డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
ఎలా వచ్చావో ఏమో కానీ అసలు సడన్ గా మా ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ. అసలు మా ఫ్రెండ్ కోసం నడిచిపోతూ ఉన్నా, నేను ఇలా పోతా ఉన్నాను, చూశాను మీ కళ్ళు టక్కన ఏదో తగిలినట్టు అనిపించింది.
ఓ కలలా
అరే ఏందిరా అని చెప్పి మళ్ళా బ్యాక్ వచ్చా. మీరు చూశారు నన్ను,
ఇవాళే చూపిస్తుంటే చాలులే.
మీరు చిన్న స్మైల్ ఇచ్చాడు. అబ్బా ఏముందంటే ఆ స్మైల్.
మది మదిలో హాయిలోనా తికమకలో తేలుతున్నా.
అవును, ఎవరైనా అన్నోన్ పర్సన్ చూస్తుంటే అలాగే చూస్తారు కదా.
అన్నోన్ పర్సన్ కాదు మీరు. నాకు ఇంత చూడండి పిచ్చి కుక్కలా తిరుగుతున్నాను నేను డ్రాయింగ్ పెట్టుకొని.
ఇది చాలా బాగుందిలే.
ఆ డ్రాయింగ్ మీరు గీసింది కాదు కదా.
నేను గీసిందే ఇది. మీకు కావాలంటే ఫారెన్సిక్కి వెళ్ళి పెట్టుకోండి, చూడండి.
నేను నమ్మను, నేను నమ్మను,
కనిపి
ఏ చిలిపి కళ్ళలోన కలవో ఏ
నీకు ఒక విషయం తెలుసలే నాకు తెలియదు, కానీ ఈ ప్రపంచం ఎంత పెద్దదో నాకు తెలీదు, కానీ మీరు నా లవ్ని యాక్సెప్ట్ చేస్తే ఈ ప్రపంచం అంతా మన చుట్టూ తిరిగినట్టే ఉంటుంది.
నా భాషలోన తీయందనం నా బాటలో.
నేను నమ్మట్లే.
నమ్మట్లేదు కాదు, ఒక్క అవకాశం ఇస్తారా? ఇక్కడ పెట్టుకొని చూస్తాను.
ఒక్క ఛాన్స్ ఇస్తావా? జీవితాంతం ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాను.
లేదు.
లేదు, మీరు మీకు ఒక్క చెప్తాను, ఆనెస్ట్గా చెప్పండి, మీరు చాలా లోన్లీ పర్సన్, ఎక్కువ ఎవరితో కలవరు, చాలా చాలా అంటే చాలా తక్కువ మందిని యాక్సెప్ట్ చేస్తారు ఫ్రెండ్షిప్ లో. సో మీరు చాలా పాజిటివ్ గా ఉంటారు, అవునా కదా?
అవును, కానీ నాకు ఇష్టం లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
Burial yard.
మా తల్లి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు? అదేం ఫేవరెట్ ప్లేసు, అదేం ఫేవరెట్ ప్లేసు తల్లి?
ఏ ఉండకూడదా ఫేవరెట్ ప్లేసెస్?
అమ్మో అమ్మ బాబోయ్.
నా డ్రీమ్ గర్ల్ డ్రీమ్ గర్ల్ అనుకున్నా కానీ ఆ డ్రీమ్ గర్ల్కి ఎలాంటి ఫేవరెట్ ప్లేస్ ఉంటుంది కల్లా కూడా అనుకోలే.
అవునా? అబ్బా,
ఇలాంటి ప్లేస్ కూడా ఫేవరెట్ ఉంటాయా?
ఉంటాయి.
ఏ ఊరు మందా?
ఏ ఊరైతేనే ఉంది.
అయ్యయ్యో అమ్మ బాబోయ్, నేను చాలా తక్కువే అనుకున్నా మిమ్మల్ని.
ప్రేక్షకుల ముఖ చిత్రాలేంటో
ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య ఎలిగిపోతుంది.
మార్నింగ్ ఏం తిన్నారు? మార్నింగ్ టిఫిన్ డైమండ్స్ గోల్డ్స్ ఏమైనా తినేసి వచ్చారా? ఫేస్ అంత మెరిసిపోతుంది.
నిన్ను ఏనాడో కలిసుంటే బాగుండు.
ఎప్పుడైనా తాజ్మహల్కి వెళ్ళావా?
వెళ్ళలేదు.
వెళ్ళవాకు. తాజ్మహల్ పోయావు అంటే తాజ్మహల్ బహుళ అందరూ నిన్నే చూస్తుంటారు.
ఎందుకు?
ఏ నువ్వు అంత అందంగా ఉన్నావు.
నిన్ను చూసి పిచ్చి వాణ్ణైపోయా, ప్రేమలోన ఉంది ఏదో.
నమ్మట్లేదా? ఇంకేం చెప్తా నమ్ముతావు?
ఏం చెప్పినా నమ్మను.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
నీకు విషయం తెలుసా? మాది ఆంధ్రప్రదేశ్, మా రాష్ట్రానికి రాజధాని లేదు. కానీ నిన్ను చూడగానే మా రాష్ట్రం మొత్తానికి నిన్ను గొడవ చేయాలనుకుంటున్నాను.
ఎదలోకి ప్రేమొస్తే కమ్మేను కలవరమే.
మా అమ్మ అడుగుతా ఉండింది, రే ఎప్పుడు రా కోటలు తీసుకుని వచ్చేది ఎప్పుడు రా అని. కానీ ఇంత ఫాస్ట్ గా తీసుకుని వస్తాను అనుకోలే. కానీ మిమ్మల్ని చూడగానే ఒక్కసారైనా నిన్ను అత్తయ్య అని పిలిపాలని ముందు.
అరెగుచ్చే గులాబీలాగా
పోలీస్ కంప్లైంట్ ఇస్తా. పోలీస్ కంప్లైంట్.
అయ్యో పోలీస్ కంప్లైంట్ ఎందుకంటే పెళ్లి చేసుకోండి, పోలీస్ కంప్లైంట్ బదులు.
పెళ్లి సందడి.
నచ్చలేదా?
నచ్చలేదు.
నచ్చలేదా? ఏం నచ్చలేదు చెప్పు.
నువ్వెవరో నాకేం తెలుసు, నచ్చలేదా అంటే నచ్చలేదనే చెప్తారు.
అవునా? కానీ నువ్వు వరకు నాకు చాలా నచ్చింది.
ఒక పలుకుల చిలకల్లే నన్ను పిలిచిందే, నన్ను పిలిచింది.
మంచిది.
ఎంత నచ్చావంటే నేను చెప్పలేను ఇంకా. నా మాట అసలు నాకు మాటలు రావట్లేదు. చూడండి ఇదిగో చూడు, ఎంత కోఇన్సిడెంట్ కాకపోతే డ్రెస్సులు సేమ్ కలర్ వేసుకుని వచ్చినాను, మీరు కూడా మ్యాచింగ్ మ్యాచింగ్. దీని ఏమంటారు దీన్ని చెప్పండి, మీరు ఎవరో నాకు తెలియదు, సేమ్ కలర్ మ్యాచింగ్ వేసుకుని వచ్చినారు, దీని ఏమంటారు మీరు చెప్పండి, దీన్ని మీరు చెప్పండి.
అంటే చాలా మంది వేసుకుంటారు.
అలా కాదు కదా, నా డ్రీమ్ గర్ల్.
ఏమో మీరే వెళ్తూ వెళ్తూ నన్ను నా కలర్ సేమ్ కలర్ అని మీరే మ్యాచ్ చేసుకున్నారు.
అమ్మ బాబోయ్, అమ్మో అలా నీకు చాలా ఉన్నాయి మరి యాంగిల్స్, అమ్మా చాలా ఉన్నాయి.
వందనాలమ్మా నీకు వందనాలమ్మా.
ఇక్కడ మా ఇల్లు ఇక్కడ ఉందా? ఎక్కడో ఉంది, ఉండేది ఎస్ఆర్ నగర్, ఇక్కడ కాదు. అప్పటికప్పుడు పోయి డ్రెస్ చేసుకుని
నేను కూడా ఏమి ఇక్కడ ఉన్నాను.
అన్నది ఎంత గొప్పదో మరి, రాజు పేద భేదమంటులే.
కానీ చెప్తున్నా కదా, నాకు అసలు ఎలా చెప్పాలో ఎలా ఎక్స్ప్రెస్ చేస్తే నువ్వు ఎలా నమ్ముతావో కూడా నాకు తెలియట్లేదు.
నేను నమ్మను.
నాకు అదే అర్థం కావట్లేదు నేను ఎలా నమ్మించాలని. కానీ నేనైతే నేను వదలలేను.
కమ్మ కమ్మ కళావతి నువ్వే.
నువ్వు చెప్పినవి అన్నీ బాగానే ఉన్నాయి కానీ
బాగున్నాయా?
ఫ్యూచర్లో బాగున్నాయి అంటే బాగున్నాయి అంతే, నచ్చలేదు బట్ బాగున్నాయి.
నచ్చానా?
ఫ్యూచర్లో బై గాడ్ గ్రేస్ కలిస్తే అప్పుడు చూద్దాం.
పెళ్లి చేసుకుంటారా?
అప్పుడు చూద్దాం అన్నా.
అట్టయితే చేసుకుంటారా? అయితే కొంచెం కొంచెం ఇంత ఇంత
అప్పుడా చూద్దాం అన్నా. ఆహా, నో,
అరెగుచ్చే గులాబీలాగా
ఇంతైనా వచ్చిందా ప్రేమ నా మీద?
లేదు, రాలే.
కొంచెమైనా రాలా? రాలేదా? నీ కళ్ళల్లో అర్థమవుతుందిలే
ఇంకేం ఇంకేం కావాలే చాలే.
నా మీద ప్రేమ ఉందని.
ఏం లేదు, ఏం లేదు.
ఆ మాట అన్నావు కదా చాలు. బైదవే నా పేరు వంశీ, పేరని అడుగు కనీసం.
ఎందుకు అన్నోన్ పర్సన్ పేరు అవసరం లేదు.
పడినా పడనట్టున్నావే, చూసినా చూడనట్టున్నావే.
నేను ఈ కాబోయే హస్బెండ్ అవ్వచ్చు, అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మేబీ అవ్వచ్చు కూడా కదా.
కాబోయే హస్బెండా? అవ్వకపోవచ్చు కదా, అవ్వకపోవచ్చు కదా.
ఒకళ్ళు డెస్టినీ డిసైడ్ చేస్తే ఎవరేం చేయలేం కదా.
అప్పుడు డెస్టినీ మీద బేస్ అయ్యి ఉంది.
అదే డెస్టినీ అయితే నమ్ముతావు కదా. సే సెకండ్ టైం నేను నిన్ను మీట్ అయితే నా లవ్ని యాక్సెప్ట్ చేస్తావా?
అప్పుడు చూద్దాం, అప్పుడు చూద్దాం.
చైత్రమాసాల మేఘమే చిందేను వర్షం.
ఖచ్చితంగా చూడు, ఖచ్చితంగా నేను నీకు కనపడతా. ఒక్కసారి కదా, లాట్ ఆఫ్ టైమ్స్ కనిపిస్తా. Because ఎందుకంటే నువ్వే నా డ్రీమ్ కాదు
కంట మెరుపులు మెరిసే చేరి దూరమయ్యే
సరే
పక్కా. ఇది ఆ దేవుడు, ఆ బ్రహ్మదేవుడు ఎప్పుడో రాసి ఇచ్చేసారు నాకు.
చిన్ని గుండెనేదో తొలిచే.
సరే,
నీకే ఇంకా తెలియట్లా. ఆ తెలిసిన రోజు నువ్వు నన్ను వదలవు.
ఎందుకే పిల్ల నా మీద కోపం?
ఫ్యూచర్లో కలిస్తే చూద్దాం, ఇప్పుడు కాదుగా.
చూద్దాం కాదు, ఖచ్చితంగా కలుస్తాం, నాకు ఆ నమ్మకం ఉంది.
సరే.